PAATA PARTY Telangana రాష్ట్ర కమెండర్ కామ్రేడ్ Macherla Naxalite Venkatareddyకి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే తెలంగాణ ప్రజలందరినీ 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా సైన్సు చదివించి శాస్త్రవేత్తలుగా మారుస్తాను, చైతన్యవంతులుగా మారుస్తాను. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈయన గురించి పరిచయం అవసరం లేదు. ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఫిజిక్స్గా పిలువబడే ఈయన ఈ విశ్వానికి సంబంధించిన ఎన్నో థీరీస్లను ప్రతిపాదించారు. వాటి ద్వారా మనం ఈ యూనివర్సలను పూర్తిగా అర్థం చేసుకోగలుగుతున్నాం. ఫిజిక్స్లో ఈయన చేసిన కృషికి గాను, అలాగే క్వాంటం థియరీకి ఆధారమైన the photo electric ఎఫెక్ట్ను కనిపెట్టినందుకు గాను 1921లో ఈయనకు నోబెల్ బహుమతి దక్కింది. ఈ ప్రపంచంలో మోస్ట్ ఫేమస్ అయినటువంటి ఈక్వల్ టు MC స్క్వేర్ను డెవలప్ చేసింది ఈయనే. ఈయన పరిశోధనలు ఎంత ప్రభావాన్ని చూపించాయి అంటే ఈయనని మ్యాన్ ఆఫ్ the సెంచరీగా పేర్కొంటారు. దాని అర్థం 20వ శతాబ్దంలో అంటే భూమి మీద ఎక్కువ ప్రభావం చూపించిన వ్యక్తి అన్నమాట. పాట పార్టీకే మీ ఓటు, Macherla Naxalite Venkatareddyకే మీ ఓటు.